హలో నమస్తే అండి. ఇది తిరుపతి తిరుమల మెట్ల మార్గం. ఇది ఇక్కడ మహాబిల్వ వృక్షం ఉంటుందండి. 1500 మెట్టు కొంచెం ఉంది. ఇది చాలా విశేషం అన్నమాట. తిరుమల కొండల్లో చాలా ఉన్నాయి ఇవి. కాయలు చిన్న చిన్న కాయలు ఉన్నాయి. మన వెలగాకులు ఉంటాయి కదండి, అట్లాగే ఉంటాయి వెలగపండు ఆకులాగా. ఇదండి ఇక్కడ చిన్న మొక్కలు వచ్చింది.
பக்தர்கள் அறிவிப்பு. சிவரஞ்சனி அவர்கள் தீபக் சரண் அவர்கள் ஊரு மதுராந்தகம்.
9 ఆకులు, 3 3 3 చొప్పున 9 ఆకులు కలిసి ఉంటాయి. ఈ మహాబిల్వం అంటారు.
நீங்கள் எங்கே இருந்தாலும் கோயிலை எதிராகலாம் தாழ்நிலையம் அருகில் வந்து சதீஷ் இவர்கள் கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம்.
పెద్ద చెట్టు ఉందన్నమాట అండి.
சிவரஞ்சனி அவர்கள் தீபக் சரண் அவர்கள் ஊரு மதுராந்தகம்.
మహాలక్ష్మి స్వరూపం.
நீங்கள் எங்கு இருந்தாலும் கோயில் எதிராகலாம் தாழ்நிலையம் அருகில் வந்து சதீஷ் இவர்கள் கலந்து கொள்ளுமாறு.
శివుడికి చాలా ఇష్టం.